నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ పూర్తయిపోయాయి. ఇప్పుడు అందరూ కూడా రిజల్ట్ కోసమే వెయిట్ చేస్తున్నారు. మరి ఈసారి గమనించినట్లయితే ఎక్కడా లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా ఓటింగ్ పర్సంటేజ్ అనేది అమాంతం పెరిగిపోయింది. ఈవెన్ ఈ విషయం పైన సీఈఓ ముఖేష్ కుమార్ మీనా కూడా మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా ఓటింగ్ పర్సంటేజ్ అనేది పోల్ అయింది అంటూ కూడా చెప్పారు. ఇలా ఓటింగ్ పర్సంటేజ్ పెరగటంతో ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ, అటుపక్క ప్రతిపక్ష పార్టీ ఇద్దరూ కూడా మేమే గెలవబోతున్నామంటూ కూడా ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇటు చూసినట్లయితే అధికార పార్టీ ఏమంటుంది, సో మేమిచ్చిన సంక్షేమ పథకాలు తీసుకున్న అంటే లబ్ధి పొందిన మహిళలంతా కూడా అర్ధరాత్రైనా సరే క్యూ లైన్లలో నిలుచొని మాకే ఓటు వేశారు, సో మేమే గెలవబోతున్నాము, అధికారంలోకి వచ్చేది మేమే, మేమిచ్చిన పథకాల వల్లే పర్సంటేజ్ అనేది పెరిగింది అనేది అధికార పార్టీ చెప్పుకుంటుంది. ఇటు ప్రతిపక్ష పార్టీ TDP ఏం చెప్తుంది, ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పార్టీలో ఉన్నటువంటి వైసీపీ పైన ఉన్న వ్యతిరేకతతోనే ప్రజలంతా బయటికి వచ్చి అభివృద్ధిని కోరుకుంటున్నారు కాబట్టే వాళ్ళంతా అర్ధరాత్రైనా సరే క్యూ లైన్లలో నిలుచొని TDP కే ఓటు వేశారు అని చెప్పి TDP వాళ్ళు అనుకుంటున్నారు. మరింతకీ ఓటింగ్ పర్సంటేజ్ పెరగటం వల్ల ఇంత మార్పు జరుగుతుందా? అసలు పర్సంటేజ్ పెరగటం వల్ల అధికార పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు పోలవుతాయా? మరి ప్రతిపక్ష పార్టీ గెలిచే అవకాశాలు ఏమైనా ఉంటాయా? లేదంటే అధికారంలో ఉన్న పార్టీకి అవకాశం దక్కుతుందా? అసలు గతంలో ఏం జరిగింది? ఒకసారి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే ఏం జరిగింది, ఇయర్ టు ఇయర్ డిఫరెన్స్ ఏ విధంగా ఉంది, పర్సంటేజ్ పెరిగినప్పుడు ఎలాంటి మార్పులు జరిగాయి ఏంటి అనేది ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూద్దాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కూడా పర్సంటేజ్ ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి మనం గమనిద్దాం. సో మనం చూసినట్లయితే 2004 విషయాన్ని నుంచి స్టార్ట్ చేస్తే, సో 2004లో ఓటింగ్ పర్సంటేజ్ అనేది 69.96గా నమోదైంది. సో ఇక్కడ చూస్తే మీకు 0.81% పెరిగినట్టుగా చెప్తున్నారు. సో 2004లో అంటే 1999 కన్నా కూడా ఓట్ పర్సంటేజ్ అనేది 0.81% పెరిగింది. మరి ఆ సమయంలో ఏమనుకున్నారు, ఓట్ పర్సంటేజ్ పెరిగింది కాబట్టి అధికార పార్టీ పైన వ్యతిరేకతతోనే ప్రజలంతా వచ్చి ఓటు వేశారు, సో ఈసారి పార్టీ మారబోతుంది అనేది, అధికారంలోకి వేరే పార్టీ రాబోతుంది అనేది వినిపించింది. ఎస్, అలాగే అప్పుడు TDP ని కాదని చెప్పి కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు ప్రజలు. సో 2004లో ఓట్ పర్సంటేజ్ పెరగటం వల్ల పార్టీ అయితే మారిపోయింది. సో ఒక్కసారి 2009లో ఏం జరిగిందో చూద్దాము. సో ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే 72.72% అంటే 2.76% పెరిగింది. అంటే 2004తో పోలిస్తే 0.81% పెరిగింది 2004లో. కానీ 2009లో 2.76% పెరిగింది. కానీ అప్పుడు కూడా ఏమనుకున్నారు, అప్పుడు ఇలాగే TDP కూటమితో కలిసి వెళుతోంది, సో కూటమి అధికారంలోకి రాబోతుంది, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓట్ బ్యాంక్ అనేది పోలైంది అని చాలా రకాల వార్తలు వచ్చాయి. కానీ ఏం జరిగింది, అప్పుడు మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, మళ్ళీ రాజశేఖర్ రెడ్డియే ముఖ్యమంత్రి అయ్యారు. సో ఓట్ పర్సంటేజ్ పెరగటం వల్ల ఇక్కడ వ్యతిరేకత ఓట్ బ్యాంక్ అనేది పోల్ కాలేదు. సో ప్రభుత్వం పైన పాజిటివ్గానే ఓట్ బ్యాంక్ పోల్ అయింది. సో ఇక్కడ మనం 2004, 9ని ఇలా గమనించవచ్చు. సో ఒక్కసారి మనం 2014లో మరి 9 తర్వాత 14లో ఏం జరిగిందో ఒక్కసారి చూస్తే, సో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రిజల్ట్స్ కనుక చూసినట్లయితే 74.68% అనేది పోల్ నమోదైంది. సో దాంట్లో గమనిస్తే 2.04% ఓటింగ్ అనేది పెరిగింది. సో ఇక్కడ ఓట్ పర్సంటేజ్ పెరగటం వల్ల ఎస్ ఇప్పుడు ఏదైతే మనం అనుకుంటున్నామో ఓట్ పర్సంటేజ్ పెరిగితే పార్టీ మారుతుంది, అధికారంలోకి వేరే పార్టీ వస్తుందని ఏదైతే అనుకుంటున్నామో 2014లో అది వర్కౌట్ అయింది. సో పార్టీ కాంగ్రెస్ కాకుండా TDP అధికారంలోకి వచ్చింది. సో కారణాలు ఏవైనా అంటే రాష్ట్రం విడిపోయింది, తెలంగాణ రావటానికి కారణం కాంగ్రెసే, ఇలాంటి రకరకాల కారణాలు ఉన్నప్పటికీ కూడా అధికారంలోకి TDP వచ్చింది. అండ్ 2019 కానీ మనం ఒక్కసారి గమనిస్తే తర్వాత సో ఓట్ పర్సంటేజ్ అనేది 80.39, అంటే 2014తో పోలిస్తే మనకి దాదాపు 5 నుంచి 6% ఆఫ్ ఓటింగ్ పెరిగింది. సో 5 నుంచి 6% ఆఫ్ ఓటింగ్ పెరగటం అనేది పెద్ద విషయం. సో వ్యతిరేకత ఓట్ బ్యాంక్ ఎక్కువగా పోలైంది. ఈసారి అధికారంలోకి TDP రావటం లేదు, YSRCPకి అవకాశం ఇవ్వబోతున్నారు అంటూ కూడా రకరకాల వార్తలు వచ్చాయి. అండ్ సేమ్ టైం అధికార పార్టీలో ఉన్నటువంటి TDP కూడా ఆ సమయంలో ఏమనుకుందంటే ఉమెన్స్, ముఖ్యంగా మహిళలందరూ కూడా అర్ధరాత్రి వరకు క్యూ లైన్లలో నిలుచొని మరీ ఓట్ బ్యాంక్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. సో ఏదైతే TDP ప్రభుత్వం అప్పుడు పసుపు కుంకుమ కింద వాళ్ళకి డబ్బులు ఇచ్చిందో, సో ఆ కారణం చేతానే వాళ్ళ మహిళలంతా కలిసి ఈసారి TDPకే అధికారం ఇవ్వబోతున్నారు అంటూ కూడా TDP ఆ సమయంలో అనుకుంది. కానీ ఓట్ బ్యాంక్ పెరగటం వల్ల పార్టీ మారి YSRCP అనేది అధికారంలోకి వచ్చింది. సో సేమ్ టైం మనం ఒక్కసారి తెలంగాణ విషయం కూడా గమనించినట్లయితే 2018లో ఓట్ పర్సంటేజ్ చూస్తే 73.74% నమోదైంది 2018లో. సో 2023లో ఏం జరిగిందో ఒకసారి చూద్దాము. 71.97% పోల్ నమోదైంది. ఇక్కడ 1.77% అనేది తగ్గింది. సో ఓట్ పర్సంటేజ్ తగ్గటం వల్ల ఇప్పటి వరకు జరుగుతున్న సినారియోని ఒక్కసారి మనం గమనిస్తే ఓట్ పర్సంటేజ్ పెరిగిన ప్రతిసారి కొత్త పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది మనం అనుకుంటూ వచ్చాం. కానీ తెలంగాణ విషయంలో ఇక్కడ పొరపాటు జరిగింది. ఓట్ పర్సంటేజ్ తగ్గటం వల్ల మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి రాలేదు. ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా పూర్తిగా బీఆర్ఎస్కి వ్యతిరేకంగా పడటం వల్ల కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అండ్ సేమ్ టైం మనము 2004, 2009 విషయంలో కూడా చూసినట్లయితే ఓట్ బ్యాంక్ పెరగటం వల్ల ఇక్కడ మాత్రం అంటే ఈ సినారియో సేమ్ కంటిన్యూ అవ్వలేదు. 2004, 2009 విషయంలో మాత్రం ఓట్ బ్యాంక్ పెరిగినప్పటికీ కూడా సేమ్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. సో మరి ఇప్పుడు 2019, 2024 విషయానికి వచ్చినట్లయితే ఓట్ బ్యాంక్ అనేది 81.86%గా నమోదైంది. ఇది చాలా అతిపెద్ద పోలింగ్ పర్సంటేజ్ అని చెప్పాలి. సో దాదాపు 1.86% అనేది పెరిగిందనే చెప్పాలి గతంతో పోలిస్తే. Yes, it's 80.39 polling postal బ్యాలెట్తో కలిపి 80.39%గా అప్పుడు నమోదైతే 2024లో 81.86%, అంటే దాదాపు 1 పాయింట్ సమ్ సెనారియోలో vote bank and polling percentage అనేది పెరిగింది. మరి ఇప్పుడు పోలింగ్ పర్సంటేజ్ పెరగటం వల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటు పడిందా, లేదా ప్రభుత్వం పైన ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు లబ్ధి పొందిన వాళ్ళు తిరిగి మరొకసారి అవకాశం ఇవ్వటం కోసమే ఓట్ బ్యాంక్ పెరిగిందా అనేది ఇప్పటివరకు ప్రశ్నార్థకమే. ఎందుకంటే గతంలో జరిగిన సెనారియోని ఒక్కసారి మనం గమనిస్తే ఓట్ బ్యాంక్ పెరగటం వల్ల లేదా ఓట్ బ్యాంక్ తగ్గటం వల్ల ఏదో జరిగిపోతుంది అనుకోవటం మాత్రం పొరపాటే. ఓట్ బ్యాంక్ తగ్గింది కదా అనేసి అధికార పార్టీ అధికారంలోకి వస్తుంది అంటే ఇక్కడ 2018 2023లో ఏం జరిగిందో చూసాం తెలంగాణలో. పోనీ ఓట్ బ్యాంక్ పెరిగింది కదా, సో కాబట్టి ఆ అధికార పార్టీకి మరొకసారి అవకాశం లేదు అని అనుకోవడం కూడా తప్పే. 2004 2009లో అలాగే జరిగింది. ఓట్ బ్యాంక్ పెరిగినా కూడా అప్పుడున్నటువంటి పార్టీ మరోసారి అధికారంలోకి వచ్చింది. అండ్ సేమ్ టైం 2014-19 విషయానికి వచ్చినట్లయితే ఓట్ బ్యాంక్ పెరిగిన తర్వాత అధికార పార్టీ కాకుండా ఆపోజిషన్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో ఒక్కసారి ఓట్ బ్యాంక్ పెరిగింది కదా ఏదో జరిగిపోతుంది అనుకోవటం మాత్రం పొరపాటే. ఓట్ బ్యాంక్ పెరిగినంత మాత్రాన అధికార పార్టీ పైన వ్యతిరేకత ఉంది అని కాదు, అలా అని అధికార పార్టీకే మరోసారి పట్టం కట్టబోతున్నారు అనేది కూడా కాదు. ఏదైనా జరగవచ్చు. కేవలం ఓట్ పర్సంటేజ్ పెరిగింది కదా అని చెప్పేసి ఆ పార్టీ మారబోతుంది లేదా ఉన్న పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకోవడం మాత్రం చాలా పెద్ద పొరపాటు. మరి మీరు కూడా ఇది గమనించి ఉన్నట్లయితే మీకేమనిపిస్తోందో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఆల్రెడీ ఓటు వేసి ఉంటారు కాబట్టి మీరు ఎవరికి ఓటేశారు, మీ ప్రాంతంలో ఏ పార్టీ గెలవబోతుందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.